అంతేకాదు, ఆదరణ లేని వాళ్ళ ఇంట్లో అన్నం కూడా తినకూడదు. దానికి srikrishna పరమాత్మ ప్రత్యక్ష ఉదాహరణ. రాయబారం కోసం హస్తినాపురానికి ఆయన వెళ్ళినప్పుడు దుర్యోధనుడు పిలిచాడు భోజనానికి. దుర్యోధనుడు పిలిచాడు స్వయంగా, బావా రాయబారానికి వచ్చావు, రాయబారం మాటలు పక్కన పెట్టు, నేను ఇస్తే ఇస్తాను, లేకపోతే ఇస్తే ఇవ్వనని చెప్పేశాడు స్పష్టంగా. అవన్నీ కుదరదులే, కానీ మా ఇంట్లో భోజనం చేయబోయాను. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? ఎప్పుడూ అన్నం తినడానికి రెండు కారణాలు ఉంటాయి దుర్యోధన అన్నాడు. మనం కూడా గుర్తుపెట్టుకో, అన్నం ఎవరింట్లోనైనా అన్నం తినాలంటే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మనం అన్నం లేని పేదవాళ్ళమైతే ఎవరింట్లోనైనా తినచ్చండి. లేదుగా అడుక్కు తినేవాడికి కులము మతం అంటే ఎలాగా, ఎక్కడొక్కడ తినాలి. అన్నం లేని పేదవాళ్ళమైతే ఎవరింట్లోనైనా అన్నం తినచ్చు. అన్నం ఉన్నవాళ్ళమైతే ఖచ్చితంగా మన ఆదరణగా పెట్టే వాళ్ళ ఇంట్లోనే అన్నం తినాలి, లేకపోతే వెళ్ళకూడదు. అందుకే శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, మేము అన్నము లేని వారము కాము, నీకు నా యందు ఆధారము లేదు అని స్పష్టంగా చెబుతాడు భారత సావిత్రిలో. మేము అన్నము లేని వారము కాము, నీకు మా యందు ఆధారము లేదు. నేను అడిగిన అర్ధరాజ్యం ఇవ్వనంటావు, ఐదుళ్ళు ఇవ్వనంటావు, నువ్వు పెసరట్లు ఉప్మా వేసి భోజనం పెడితే బూర్లు పులిహార ఎత్తే ఎవరికా ఇక్కడ? చాలా చోట్ల లోకంలో వ్యవహారాలు ఎలా ఉంటాయంటే, మనిషిని గౌరవిస్తారండి, ఆయన చెప్పింది చేయరండి. ఆయనకు కానుకలు కట్నాలు బాగా ఇచ్చేస్తారు, చివరికి ఆయన కూడా అవినీతిపరుడు అయిపోయేంతగా కమ్మేస్తారు కానుకలతోటి. వాడు కూడా చెడిపోవాలి. ఇవేమీ లేకుండా ఉంటే వాడు సుఖంగా ఉంటాడు. ఉండనీయడండి. ఆయన గొప్పవాడు, ఆయన గొప్పవాడు, ఆయనకి ఇచ్చేయండి. ఉన్నవాడికి ఇస్తారు పట్టుకెళ్ళి, లేనివాడికి ఇవ్వరు మళ్ళీ.